Palnadu జిల్లాలో ఎన్నికల రోజు జరిగిన ఘటనలపై సిట్ అధికారులు సీరియస్ ఆఫ్ యాక్షన్ లో జరిగిన ప్రతి విషయాన్ని నిష్పక్షపాతంగా పునఃవిచారణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు న్యాయవాది ఉదయశ్రీ అన్నారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించకుండా టీడీపీ కార్యకర్తలు నమోదు చేసిన ప్రతి కంప్లైంట్ పై ఎఫ్ఐఆర్ కట్టాలని డిమాండ్ చేశారు. నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికల రోజు జరిగిన అల్లర్ల విషయంలో అధికార వైసీపీ పార్టీ నాయకులు టీడీపీ నాయకులపై అక్రమంగా దాడులు చేసి తిరిగి టీడీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెట్టడాన్ని ఆమె తీవ్రంగా ఖండించారు. ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన ఎస్ఐలు, సిఐలు, సబార్డినేట్స్ అందరూ ఇండిపెండెంట్ లా పనిచేయట్లేదని, వాళ్ళు కేవలం వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని, దీన్ని సీనియర్ అడ్వకేట్స్ తరపున అందరూ కూడా నోటీస్ చేస్తున్నామని అన్నారు.
నమస్కారం. ఈ రోజున నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికల్లో జరిగిన అక్రమాల గురించి, అదేవిధంగా అధికార పార్టీ వైసీపీ అయ్యుండి వాళ్ళు టీడీపీ మీద అక్రమంగా దాడులు చేసి ఎదురు కేసులు పెట్టిన వైనం గురించి, తప్పుడు కేసులు పెట్టిన వైనం గురించి ఈరోజు నీ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్ని రోజుల నుంచి అధికార పార్టీ ఉంటూ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెడితే వాళ్ళ మీద తిరిగి కేసు పెట్టడం అనేది మొదటి నుంచి ఆనవాయితీగా వస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వంలో. ఈ రోజున ఎలక్షన్ కమిషన్ కోడ్ అమల్లో ఉన్నప్పటికీ కూడా మా ప్రభుత్వానికి సంబంధించిన సబార్డినేట్స్ అందరూ కూడా ఎవరైతే ఎస్ఐలు, సిఐలు ఉన్నారో ఇండిపెండెంట్గా ఎవరు ఎగ్జిక్యూటివ్ వర్క్ చేయట్లేదు. వాళ్ళ టవలు కప్పుకోకుండా ఉన్న కార్యకర్తలాగానే వర్క్ చేస్తూ కేవలం వైసీపీకి అనుకూలంగా వాళ్ళు మాత్రం కేసులు నమోదు చేస్తూ టీడీపీ వాళ్ళు ఇచ్చిన ప్రతి కంప్లైంట్ని వాళ్ళు నిరాకరించడం జరిగింది. ఇంతకుముందు మా సీనియర్ అడ్వకేట్స్ అందరూ కూడా నోటీస్ చేస్తున్నారు, ఒకే సమయంలో రెండు సంఘటనలు జరగడానికి అవకాశం ఎక్కడ ఉంటుంది, దానికి సంబంధించి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఒకే టైంని మెన్షన్ చేస్తూ అదేవిధంగా వీడియోలు చూస్తున్నప్పటికీ కూడా ఏ గాయం లేకుండా కేవలం టించర్ వేసుకుని మళ్ళీ బుల్డోజ్ చేసే విధానాన్ని ఇదంతా కూడా లీగల్ లీగల్ ఫ్రెటర్నిటీగా మేమందరం ఖండిస్తున్నాం. సిట్ అధికారులు కూడా ముఖ్యంగా ఇప్పుడు ఈ సిరీస్ ఆఫ్ యాక్షన్స్లో జరిగిన ప్రతి విషయాన్ని గమనించి మళ్ళీ వీడియోని ఒకటి రెండు సార్లు చూసి పోలింగ్ బూత్లో జరిగిన అక్రమాల గురించి కానీ, అదేవిధంగా నర్సరావుపేటలో జరిగిన సంఘటనల గురించి కానీ మరి పునర్విచారించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమోదు చేసిన ప్రతి కంప్లైంట్కి కూడా ఎఫ్ఐఆర్ కట్టాలని మేమందరం కూడా ఈ పత్రికాముఖంగా కోరుతున్నాం.